వృషభ రాశి. ఈ ఊ ఏ కృతిక, ఓవా వేవు రోహిణి, వేవో మృగశిర ఈ యొక్క 9 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఈ సంవత్సరం గురువు జన్మలో మే 14 నుండి ద్వితీయ మందు సంచారం చేయను. శని 10వ స్థానము మరియు 11వ స్థానమందు ఉండును. రాహు 11వ ఇంట, కేతు 5వ ఇంట్లో. జూలై 21 నుంచి రాహు 10వ స్థానంలో, కేతువు 4వ స్థానంలో సంచారం చేయను. గురు ఫలితములు ఈ సంవత్సరము ఏ విధంగా ఉంటున్నాయంటే, గౌరవహాని, ప్రభుత్వం మూలకంగా భయము, చేయి వృత్తి యందు చిక్కులు, బుద్ధి చాంచల్యము, ఆపదలు కలుగును. ద్వితీయమందు ఆనందము, లాభము, సర్వ విషయములందు శుభ ఫలితములు కలుగజేయును. ధర్మ కార్యములందు ఆసక్తి పెరుగును. శని ఫలితములు వివిధ రూపంలో కష్టములు కలుగును. వ్యాపారంలో లాభసాటి లేకపోవచ్చును. పాపకార్యములందు కూడా సమస్త విషయములందు కూడా వ్యతిరేక ఫలితము కనబడును. 11వ ఇంట్లో సంచారం సమయమున సంతానము మరియు సంతోషము, ఆరోగ్యము, గౌరవము, ప్రయత్నం కార్యములను కూడా సఫలీకృతం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాహు ఎల్లప్పుడూ ఆనందము, భోజన సుఖము, పశులాభము, నూతన వస్తు ప్రాప్తి, కష్టములు తొలగిపోవుట మొదలగు ఫలితములు కూడా రాహు కలుగజేయును. కేతువు అస్థిర బుద్ధి, స్త్రీ మూలక కలహకారములు, శరీరము వాతము పెరుగుట, సంతానం విషయంలో విరోధము, ప్రభుత్వంతో సన్మానములు, అకాల భోజనం కూడా చేసే అటువంటి పరిస్థితి. వ్యవసాయ రంగం వాళ్ళకి రుణ బాధల నుండి బయటపడతారు. పట్టుదలతో పని చేసినట్లయితే రెండవ పంట లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు మానసికంగా ఉత్సాహంగా అత్యంత ఉంటున్నారు. ఆర్థిక లాభం కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు అభివృద్ధి కనిపిస్తుంది. నాణ్యత గుర్తించవలెను. రాజకీయ నాయకులు అధికార పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రజలతో తిరగవలెను. అదేవిధంగా విద్యార్థులు విదేశీ విద్యకు అవకాశములు ఉన్నవి. పూర్తి ప్రయత్నాలు చేయవచ్చును. అదేవిధంగా కృతికా నక్షత్రం వారు సూర్యారాధన చేయండి. ఆదివారం మాంసాహారాలు మానండి. అదేవిధంగా రోహిణి నక్షత్రం వారు తల్లితో సామరస్యంగా ఉండాలి. అదేవిధంగా మృగశిర నక్షత్రం వారు కందులు మంగళవారం దానం చేయాలి. క్యారెట్ ఆవుకు తినిపించడం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారు చక్కటి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభం.